అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అదృష్టవంతులు, రచన ఎస్వి సురేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? మధుసూదన్కి సుధాకర్ని చూస్తే అసూయగా ఉంటుంది. ఈ అసూయకి కారణం ఆస్తిపాస్తులు, భోగభాగ్యాలు కాదు. నిజానికి ఇద్దరూ దాదాపు అన్నింటా సమానమే. ఇద్దరివి మధ్యతరగతి కుటుంబాలు. ఇద్దరూ బ్యాంకుల్లో పనిచేసి ఈ మధ్యనే పదవీ విరమణ చేశారు. ఒకే అపార్ట్మెంట్లో, ఒకే ఫ్లోర్లో వేరువేరు ఫ్లాట్లలో ఉంటున్నారు. మధుసూదన్ అసూయకి ఇవేమీ కారణం కాదు. అతడు ఎదుటి వారిని చూసి వారితో పోల్చుకుని ఏదో విషయం మీద ఈర్షను పెంచుకునే మనిషి కాదు. ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో నలుగురి క్షేమాన్ని ఆశిస్తూ కలివిడిగా ఉండేవాడే. కానీ మధుసూదన్ అసూయ కారణం వేరే ఉంది. ఎంత వద్దనుకున్నా అది పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి సుధాకర్ కుటుంబంలోని ఏదో ఒక విషయం తనకు తెలియటం వల్ల తనలోని అసూయ ఇంకా కాస్త పెరుగుతూ ఉండటం మధుసూదన్కి తెలుస్తూనే ఉంది. ఇది మంచిది కాదు అని తెలిసిన మధుసూదన్ తనలో అంకురించినటువంటి ఈ భావనను అణుచుకోలేకపోతున్నాడు. ఆ ఒక్క విషయంలో తప్ప మధుసూదన్కి సుధాకర్ పైన, అతని కుటుంబం పైన ఏ విధమైన ఫిర్యాదు లేదు. ఇద్దరూ దాదాపుగా ఒకేసారి బ్యాంకు ఉద్యోగాల్లోకి ప్రవేశించారు. వేరు వేరు బ్యాంకుల్లో పనిచేస్తున్నా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కున్నారు. రెండు కుటుంబాలు తరచూ కలుస్తూనే ఉంటాయి. ఒకరి ఫ్యామిలీ గురించి మరొకరికి బాగా తెలుసు. ఉద్యోగాల నుంచి రిటైర్ అయిన తర్వాత ఇద్దరూ సమయం దొరికి రోజు మార్నింగ్ వాక్కు వెళ్తున్నారు. ఆ సమయంలో సుధాకర్ చెప్పే విషయాల వల్లనే ఈ మధ్య మధుసూదన్లో అసూయ మొదలైంది. ఆ రోజు మార్నింగ్ వాక్లో కలిసినప్పుడు సుధాకర్ చెప్పాడు, మధు, ఈరోజు మా మనవడి పుట్టినరోజు. సాయంత్రం సరోజని తీసుకుని రావాలి. దగ్గర వాళ్ళనే పిలుస్తున్నాం. ఎక్కువ మంది ఉండరు. నువ్వు సరోజ రాత్రికి భోజనం చేసి వెళ్ళాలి. మరీ మరీ చెప్పమంది లలిత అన్నాడు. మధుసూదన్ ఆలోచనలో పడ్డాడు. సుధాకర్ లలిత దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కూతురు అల్లుడు కెనడాలో ఉంటారు. కొడుకు కోడలు సుధాకర్ అతని భార్య లలిత ఒకే ఫ్లాట్లో కలిసే ఉంటారు. సుధాకర్ మనవడికి ఇప్పుడు రెండేళ్లు. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఏం మధు మాట్లాడావు? సాయంత్రం ఏదైనా పనుందా? పోనీ బర్త్డే పార్టీని వాయిదా వేయమంటావా? నవ్వుతూ అడిగాడు సుధాకర్. అదేం లేదు సుధాకర్, సాయంత్రం అమెరికా నుంచి వినయ్ హాసిని కాల్ చేస్తారు, వీకెండ్ కదా అన్నాడు మధుసూదన్. ఏదో విధంగా తాను వాళ్ళింటికి వెళ్లకుండా తప్పించుకోవటం మంచిదనిపించింది. లేకపోతే అనవసరంగా తనలో అసూయ ఇంకా పెరుగుతుందేమో అన్న భయం ఏర్పడింది మధుసూదన్కి.
భలేవాడివే, మీరు రాకపోతే ఎలా? అసలు వేడుకే జరగదు. లలిత ఊరుకోదు. అబ్బాయి రవి, కోడలు చంద్రిక కూడా బాధపడతారు. మనం ఎంత క్లోజో వాళ్ళకి తెలుసు. నిష్కల్మషంగా అంటున్న సుధాకర్ మాటలకి మధుసూదన్ కాదనలేకపోయాడు. ఇక సాయంత్రం సుధాకర్ ఫ్లాట్ కోలాహలంగా ఉంది. కొద్దిమందే కదా అని బర్త్డే వేడుకలు ఇంట్లోనే పెట్టుకున్నారు. లేకపోతే ఫ్లాట్స్ కింద యాభై మంది పట్టే హాలుంది. సుధాకర్, అతని భార్య లలిత మధుసూదన్ సరోజల్ని నవ్వుతూ ఆహ్వానించారు. సుధాకర్ కొడుకు రవి, కోడలు చంద్రిక ఇద్దరూ దగ్గరకు వచ్చి నమస్కారం చేశారు. వాళ్ళ రెండేళ్ల బాబు విరూప్ ఇంతమందిని చూసి మారాం చేస్తున్నాడు. పక్కనే టేబుల్ పైన కేక్ సిద్ధంగా ఉంది. ఇంకా తమతో పాటు రెండు మూడు ఫ్లాట్ల వాళ్ళు, సుధాకర్ బంధువులు నలుగురు ఐదుగురు ఉన్నట్టుగా మధుసూదన్ గమనించాడు. అందరూ వచ్చినట్టే, ఇక మొదలు పెట్టండి అన్నాడు సుధాకర్ కొడుకు రవితో. అలాగే నాన్న అంటూ అతడు చంద్రిక వైపు చూశాడు. బాబు విరూప్ చేత కేక్ కట్ చేయిస్తారని అందరూ చూస్తూ ఉండగా చంద్రిక దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి అక్షింతలు తీసుకొచ్చింది. రవి, చంద్రిక ఇద్దరూ బాబుని తీసుకుని సుధాకర్, లలిత దగ్గరకు వచ్చి కాళ్లకు నమస్కరించారు. బాబు చేత అత్తామామలకు దండం పెట్టించారు. సుధాకర్ కొడుకుని మనవణ్ణి దగ్గరికి తీసుకున్నాడు. లలిత కోడలు చంద్రిక తలనిమిరింది ఆప్యాయంగా. సుధాకర్ మేనల్లుడు చకచకా ఫోటోలు తీశాడు. ఈ దృశ్యాన్ని చూస్తున్న మధుసూదన్ కళ్ళల్లో సన్నని నీటి తెర. సుధాకర్ ఎంత అదృష్టవంతుడు! ఒక్కగానొక్క కొడుకు దగ్గరే ఉన్నాడు. కుటుంబంలో కలిసిపోయిన కోడలు, బంగారం లాంటి మనవడు. ఇంతకంటే అదృష్టం ఏం కావాలి? తనకు ఆ అదృష్టం లేదు. తన కొడుకు వినయ్ పెళ్లి కాగానే భార్యతో కలిసి అమెరికా వెళ్ళిపోయాడు. వాళ్లతో పాటు తన మనవరాలు భవ్యను చూసేది వీడియో కాల్లోనే. మధుసూదన్ ఆలోచనలకు అడ్డుపడుతూ సుధాకర్, ఏమిటి ఆలోచిస్తున్నావు అంటూ భోజనం ప్లేటు చేతిలో పెట్టాడు. మధుసూదన్ అన్యమనస్కంగానే భోజనం ముగించి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక ఆ రోజు మధుసూదన్, సుధాకర్ మార్నింగ్ వాక్లో ఉన్నారు. ఇద్దరూ దాదాపు గంటన్నర సేపు వాక్ చేస్తారు. మధ్యలో ఒక చోట ఆగి టీ తాగి వాకింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి గంటన్నర దాటుతుంది. వాకింగ్ చేస్తున్నంతసేపు కాసేపు రాజకీయాలు, ఇంకొంచెంసేపు ఆరోగ్య విషయాలు, మరికొంతసేపు కుటుంబ విషయాలు ప్రస్తావనకు వస్తాయి. ఎప్పట్లాగే వాకింగ్లో ఉండగా మధ్యలో మధుసూదన్కి ఫోన్ వచ్చింది. ఫోన్లో అట్నుంచి మధుసూదన్ కొడుకు వినయ్ ఏదో చెప్తున్నాడు. ఇటువైపు నుంచి మధుసూదన్ వాదిస్తున్నాడు. ఇప్పుడొద్దు వినయ్, మొన్ననేగా టెస్టులన్నీ చేయించుకున్నది, ఎందులోనూ ఏమీ తేడా లేదు, మళ్ళీ అప్పుడే ఎందుకు అనవసరంగా డయాగ్నోస్టిక్ సెంటర్ల వాళ్ళకి డబ్బులు తగలేయటం అంటూ మధుసూదన్ కొడుక్కి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ వినయ్ ఒప్పుకుంటున్నట్టు లేదు. చివరికి మధుసూదనే, సరేరా నీ తృప్తి కోసం అమ్మా నేను టెస్టులు చేయించుకుంటాం అంటున్నాడు అయిష్టంగానే. ఫోన్ కట్ అయ్యాక మధుసూదన్ చెప్పాడు, ప్రతి ఆరు నెలలకి హెల్త్ చెకప్ చేయించుకోకపోతే మా వాడు ఊరుకోడు. ఆ విషయం పైనే ఇప్పుడు ఫోను నచ్చజెప్పినా వినటం లేదు అన్నాడు. మీరు టెస్టులు చేయించుకుని కరెక్ట్గా ఆరు నెలలు పూర్తయినట్టు వినయ్కి ఎలా గుర్తుంటోంది అడిగాడు సుధాకర్ ఆసక్తిగా. మధుసూదన్ చిన్నగా నవ్వాడు. వినయ్ టెస్ట్ రిపోర్ట్ల సాఫ్ట్ కాపీ తెప్పించుకుంటాడు. పరీక్షలకు వెళ్లే ముందు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళకి వాడే ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తాడు. టెస్ట్ రిపోర్ట్లు నాకిక్కడిస్తారు, వాడికి పంపుతారు. ఆరు నెలలు అవగానే మళ్ళీ టెస్టులను వెంటబడతాడు చెప్పాడు మధుసూదన్. ఒక్క నిమిషం ఆగి మళ్ళీ చెప్పాడు. హాసిని కూడా ఊరుకోదు, అరవై దాటాక అశ్రద్ధ చేయొద్దు మావయ్య గారు అంటూ బతిమలాడుతుంది. ఇక తప్పేటట్టు లేదని ఒప్పుకున్నాను. రేపు టెస్టులకు వెళ్ళాలి, వాకింగ్ బంద్ అన్నాడు మధుసూదన్ నవ్వుతూ. ఇక ఒకసారి మధుసూదన్ అనుకోకుండా సుధాకర్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాడు. అక్కడ కనిపించిన దృశ్యం మరోమారు అతనిలో అసూయను పెంచింది. మనవడు విరూప్ తినడానికి మారాం చేస్తూ హాలంతా తిరుగుతూ ఉంటే సుధాకర్, లలిత వాడి చుట్టూ పరుగులు పెడుతున్నారు. వాడిని ముద్దు చేస్తూ ముద్దలు పెడుతున్నారు. వీళ్ళెంత అదృష్టవంతులు అనిపించింది మధుసూదన్కి. రిటైర్ అయ్యాక కొడుకు, కోడలు, మనవడు కళ్ళ ముందుండటం, పసివాడితో ఆడుకోవటం ఎంత హాయిగా ఉంటుంది. ఆ అదృష్టం తనకు లేదు. ఏడాదికి ఒకసారి మనవరాల్ని తీసుకుని కొడుకు, కోడలు వచ్చి పదిహేను రోజులు ఉండెళ్తారు. అప్పుడే కాస్త సంతోషం. ఈ భావన రాగానే మధుసూదన్ మనసంతా అదోలా అయిపోయింది. ఎన్నిసార్లు అనుకుని ఏం లాభం, వాళ్ళు ఇక్కడికి శాశ్వతంగా రాలేరు. తాను సరోజ అన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి నెలల తరబడి ఉండలేరు. గట్టిగా నిట్టూరుస్తూ మధుసూదన్ లోపలికి వెళ్లకుండానే వెనుదిరిగాడు. ఇక మధుసూదన్ సుధాకర్ అపార్ట్మెంట్ పని మీద వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంటే అమెరికాలో ఉన్న వినయ్ ఫోన్ చేశాడు. మధుసూదన్ కొడుకుతో మాట్లాడుతూ ఏదో విషయమే నచ్చ చెప్తున్నాడు. వద్దురా, ఎందుకు అంత ఖర్చు, తర్వాత మరొకసారి వెళ్తాంలే అంటున్నాడు. ఏ విషయమో పక్కనే ఉన్న సుధాకర్కి ముందు అర్థం కాలేదు. ఎంతోసేపు వినయ్ నచ్చజెప్పాక చివరికి మధుసూదన్ మెత్తపడ్డాడు. ఫోన్ పెట్టేశాక సుధాకర్తో విషయం చెప్పాడు. ఏమీ లేదు సుధా, నన్ను సరోజని కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళమని చెప్తున్నాడు. కోవిడ్ వల్ల రెండేళ్లు ఇల్లు కదలలేదు కదా, పది రోజుల ట్రిప్పు వాడికి తెలిసిన వాళ్ళతో కలిపి పంపుతానంటున్నాడు. మేము వెళ్తామన్న నమ్మకంతో డబ్బు కూడా కట్టేశాట. ఇప్పుడు ఎందుకు ఖర్చు అంటున్నా వినటం లేదు చెప్పాడు మధుసూదన్. మళ్ళీ తనే చెప్పాడు, ప్రతి ఆరు నెలలకి ఇండియాలో ఏదో ఒక ప్రదేశం చూసి రమ్మని కోడలు హాసిని టూర్ ప్లాన్ చేస్తుంది. వీడేమో వెంటనే డబ్బు కట్టేసి ఫ్లైట్ టికెట్లు పంపుతాడు. మీరు కూడా రాకూడదు అడిగాడు మధుసూదన్. ఏదో ఆలోచిస్తూ సుధాకర్, మాకు కుదరదులే మధు, మీరు వెళ్ళిరండి అన్నాడు.
ఇక మధుసూదన్ సరోజ దంపతులు శ్రీనగర్ టూర్ వెళ్ళి వచ్చిన మూడు నెలలకు ఉన్నట్టుండి అమెరికా నుంచి వినయ్ హాసిని కూతురుని తీసుకుని వచ్చారని తెలిసి సుధాకర్ ఆశ్చర్యపోయాడు. సాధారణంగా వాళ్ళు ప్రతి ఏడాది డిసెంబర్లోనే వస్తారు. అప్పుడే రెండు వారాలుండి వెళ్తారు. అలాంటిది హఠాత్తుగా ఎందుకు వచ్చారో సుధాకర్కి అర్థం కాలేదు. కొడుకు కోడలు వచ్చిన సందడిలో మధుసూదన్ ఉదయాన్నే వాకింగ్ కూడా సరిగా రాలేకపోతున్నాడు. పనులన్నీ వదులుకుని సంవత్సరం మధ్యలో వచ్చినందువల్ల వారం కంటే ఎక్కువ ఉండరని మధుసూదన్ ఫోన్లో చెప్పాడు. వాళ్ళు వెళ్ళిపోయేలోపు సుధాకర్ ఆ కుటుంబాన్ని తమ ఇంటికి భోజనానికి పిలిచినప్పటికీ వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకొచ్చారో అడిగే వీలు సుధాకర్కి చిక్కలేదు. ఇక కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయాక మళ్ళీ మధుసూదన్ వాకింగ్కి రావడం మొదలెట్టాడు. ఆ రోజు ఇంకా పూర్తిగా తెల్లవారకముందే మిత్రులిద్దరూ వాకింగ్కి బయలుదేరారు. వినయ్ వాళ్ళు అంత హఠాత్తుగా ఎందుకొచ్చారో తెలుసుకోవాలన్న కుతూహలం సుధాకర్ని వెంటాడుతోంది. అదే విషయం అడిగాడు మధుసూదన్ని. వెంటనే మధుసూదన్ నవ్వాడు. పెద్దగా కారణమేమీ లేదు సుధా, వాళ్ళ అమ్మకి వీళ్ళని చూడాలనిపించింది. వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోయారు. అంతకుముందు నెల రోజుల నుంచి సరోజ వాళ్లతో తనకు చూడాలనుందని, వాళ్ళు రావటానికి ఇంకా ఆరు నెలలుందని రెండు మూడు సార్లు అంది. తనకు మనవరాలని చూడాలని ఉందట బాగా. అంతే, అత్తయ్య గారు అడుగుతున్నారు వెళ్ళొద్దామని హాసిని అనటంతో ఒక వారం సెలవు పెట్టుకుని వచ్చి వెళ్ళారు. అసలు వచ్చినట్టే లేదు, వారం రోజులు ఇలా గడిచిపోయాయి అన్నాడు మధుసూదన్. సుధాకర్కి ఆశ్చర్యంగా అనిపించింది. తల్లి కాస్త బెంగగా ఉందంటే కొడుకు కోడలు వెంటనే వచ్చి వారం గడిపి వెళ్ళటం. మళ్ళీ మధుసూదనే అన్నాడు. కానీ ఏం లాభం రా సుధా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకంతా శూన్యం. మళ్ళీ ఎప్పుడొస్తారా అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండాలి. పిల్లలు కళ్ళెదుటుంటే ఎంతో ఆనందం. నువ్వు చూడు, రవి, చంద్రిక, విరూప్లతో ఎంత ఎంజాయ్ చేస్తున్నావో. మాకు ఆ అదృష్టం లేదు. తనలో ఇంతకాలం దాచుకున్న అసూయను మధుసూదన్ బయటపెట్టాడు. సుధాకర్ కాసేపు ఏమీ మాట్లాడలేదు. ఆకాశంలో మబ్బుల్ని చీల్చుకుంటూ బయటకొస్తున్న ఉదయభానుడి అస్పష్ట రూపాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత అన్నాడు, మధు, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా జవాబు చెప్పాలి. మధుసూదన్ స్పందన కోసం కూడా చూడకుండా మళ్ళీ తనే అన్నాడు, భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? మధుసూదన్ అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. రవి మాతోనే ఉంటున్నాడు, అది భౌతికంగానే. మా గురించి పెద్దగా పట్టించుకునేది ఏమీ ఉండదు. వాళ్ళ గొడవేదో వాళ్ళది, వాళ్ళిద్దరు ఉద్యోగాలు, వాళ్ళ టైమింగ్స్ వాళ్ళవి. సెలవు రోజు వస్తే బయటికి వెళ్ళిపోతారు. మా గురించి ఆలోచించే సమయం వాళ్ళకుండదు. పిల్లవాడికి మా సపోర్ట్ అవసరం అంతే.
ఒకటి రెండు నిమిషాలు ఆగి మళ్ళీ సుధాకరే చెప్పాడు. మీ విషయం తీసుకోండి. వినయ్ వాళ్ళు దూరంగా ఉన్నారన్న మాటే కానీ మీ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంది. రిటైర్ అయ్యాక మీరు ప్రతిరోజు ఆనందంగా ఉండాలి అన్న కాంక్ష ఉంది. మీరు ఎప్పుడైనా కాస్త బెంగపడితే తాము దూరంగా ఉన్నామన్న ధ్యాస మీకు రానియకుండా ఎప్పుడైనా ఇండియా వచ్చి వెళ్ళటానికి మానసికంగా సిద్ధంగా ఉండే మనస్సు ఉంది. మీ ప్రతి అవసరాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. వాళ్ళు కేవలం మీకు భౌతికంగా దూరంగా ఉన్నారే తప్ప మానసికంగా మిమ్మల్ని అనుక్షణం అంటిపెట్టుకునే ఉన్నారని నాకు అనిపిస్తోంది. మబ్బుల్ని దాటుకుంటూ వస్తున్న లేత భానుణ్ణి చూస్తూ మౌనంగా ఉన్నాడు మధుసూదన్. సుధాకర్ ఇంకా మాట్లాడుతున్నాడు. మేమందరం కలిసి ఉన్నామనే గాని రవి, చంద్రిక ఇప్పటి వరకు మాకు మానసికంగా దగ్గర కాలేదు. మా అవసరాలు, మా ప్రాధాన్యాలు, మా ఇబ్బందులు వాళ్ళకి తెలియవు. చెబుదామని ప్రయత్నించినా వినేందుకు ఆసక్తి కూడా చూపరు. మేము ఆరోగ్య పరీక్షలు చేయించుకుని ఏడాదిన్నరైంది. అడిగేవారు లేరు. పైగా బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. ఎంతసేపు అబ్బాయికి కోడలికి వాళ్ళ పనే తప్ప ఈ వయసులో తల్లిదండ్రులుగా మేం కోరుకునే ఆనందాన్ని, ఆసరాన్ని మాత్రం ఇవ్వలేకపోతున్నారు అంటే నువ్వు నమ్మగలవా? ఇది నేను ఫిర్యాదుగా చెప్పటం లేదు. మీ వాడు దూరంగా ఉన్నాడని బాధపడుతున్నావని చెప్పకూడని మా ఇంటి విషయాలు చెప్తున్నాను నిట్టూరుస్తూ ఆపాడు సుధాకర్. భౌతికంగా దగ్గరే ఉంటూ మానసికంగా దూరంగా ఉండటం మంచిదా, లేక భౌతికంగా దూరంగా ఉంటూ మానసికంగా దగ్గరగా ఉండటం మంచిదా? సుధాకర్ ప్రశ్న మధుసూదన్ చెవుల్లో గింగురుమంటోంది. మబ్బులు తొలగిపోయాయి. దూరంగా బాలభానుడు ప్రకాశిస్తూ కనిపిస్తున్నాడు. మధుసూదన్ కళ్ళ నిండా నీళ్లు వర్షించటానికి సిద్ధంగా ఉన్నాయి. మొన్ననే వచ్చి వెళ్ళిన కొడుకు, కోడలు, మనవరాలు చిరునవ్వులు చిందిస్తూ మనోఫలకం మీద కనిపిస్తున్నారు. అదండి కథ. చూసారా ఆ కథలో ఎంత ఆర్ద్రత ఉందో. నిజంగా ముసలి తల్లిదండ్రులు ఏ రకంగా బాధపడతారు, ఏ రకంగా ఉంటారు అనేది కూడా చాలామంది తెలుసుకోవాల్సినటువంటి కథ ఇది. నిజంగా ఈ కథ నుంచి ఇంకోటి ఏమిటంటే, ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితిని చూసి, ఆ మనవడితో ఆడుకుంటున్న పరిస్థితిని చూసి బాధపడ్డాడు. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరూ ఏమీ సరిగా పట్టించుకోవట్లేదని అతను చెప్పేంతవరకు కూడా ఇతను గమనించలేదు. కానీ ఈయన మాత్రం ఆయన ఇంట్లో జరుగుతున్నది వాళ్ళు చెప్తున్న రిపోర్టుల ప్రకారం, అంటే ఆరు నెలలకోసారి హెల్త్ చెకప్ అని, లేకపోతే కాశ్మీర్ ట్రిప్ అని, ఇలాగా అందును ఇంట్లో బాగుండలేదని అనగానే ఎమ్మటే వచ్చేసారు అమెరికా నుంచి. ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఎవరికైనా అంతే ఉంటుంది. దూరంగా ఉన్నా కూడా మనిషి దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా మానవ సంబంధాలు అనేవి మనకి స్పష్టంగా అర్థమవుతాయి. మన గురించి పట్టించుకుంటున్నారనేది తెలిసిపోతుంది. కానీ don't compare with others. Others మనం కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వేరు, మన లైఫ్ వేరు. వాళ్ళ లైఫ్లో ఏముందో మనకు తెలియదు, వాళ్ళు చెప్పలేరు. పాపం ఎవరైనా సరే బయటికి చెప్పుకుంటారా?
పెద్దవాళ్ళు ఎవరైనా సరే కొడుకు దగ్గర కానీ కూతురు దగ్గర కానీ ఉన్నా అది బయటికి చెప్పుకోలేరు ఏ విషయం కూడా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని మనం ఇబ్బంది పెట్టకూడదు, మాటలతో బయట అందరూ వాళ్ళ గురించి చెడుగా అనుకోకూడదనే అనుకుంటారు. అది ఎంత కష్టమైనా మనసులోనే పెట్టుకుంటారు. కానీ అది రగలకుండా చూడాలి మనం కూడా. ఎవరైతే ఇంట్లో కొడుకు కూతురు కో కోడలు అల్లుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఆ భావం ఆ ముసలి వాళ్ళలో రాకుండా చూడగలిగితే ఆ ఆ జీవితం ప్రశాంతంగా వెళ్ళిపోతుంది, నడిచిపోతుంది వాళ్ళకి. అలాగే వాళ్ళు ఆనందంగానే వాళ్ళు వెళ్ళిపోతారు ప్రశాంతంగా. అది కావాలి మనకి. అది ఇక్కడ కొరవైంది. కానీ ఇక్కడ మనవడితో ఆడుకుంటున్నాడు ఆయన, అక్కడ ఆయనకి మనవడు లేడు. కానీ ఎప్పుడు కావాలన్నా కూడా రెస్పాండ్ ఇచ్చే మనుషులు ఉన్నారు, ఎంతో ప్రేమగా చూసేవాళ్ళు ఉన్నారు. అంత కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా ప్రశాంతంగా ఆయన డబ్బులు పంపించడం, లేకపోతే కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళడం అని చెప్పడం, ఏదైనా ప్రాబ్లం ఉంటే పరిగెత్తుకొచ్చేయటం, ఇలా చేస్తున్నారంటే ఆ కొడుకు కోడలు నిజంగా అద్భుతం. సో అలాంటి వాళ్ళు దూరం ఉన్నా దగ్గరున్నా పెద్ద తేడా ఏం ఉండదు. కానీ ఇక్కడ ఈ రెండో కుటుంబం మాత్రం దగ్గరున్నా కూడా అవ్వట్లేదు, ఇంకా దూరం ఉంటే అసలే దిక్కు దివానం ఉండదు. సో మన అంతో ఎంతో కని పెంచారు అందరూ, ఏ తల్లి తండ్రి వాళ్ళు ఎంత కష్టపడ్డారో వాళ్ళ చరిత్ర మనకు తెలియదు పూర్తిగా, వాళ్ళ బాధలు ఏంటో మనకి చెప్పరు వాళ్ళు. వాళ్ళ ఓన్లీ సంతోషాలు మాత్రమే చెప్పడానికి ప్రకటిస్తారు కానీ బాధలు ఎన్ని పడ్డారో మన పెంచడానికి అనేది చెప్పరు. అలాంటి వారిని మనం చాలా ఓపికగా సమాధానాలు చెప్తూ దగ్గరగా ఉంటూ రోజు ఒక అరగంట పావు గంట అయినా మాట్లాడే పరిస్థితి ఉంటే that will be sufficient for them. హ్యాపీగా ఫీల్ అవుతారు. అదొక్కటి చాలు వాళ్ళకి, వేరేది ఏమీ వద్దు. పట్టించుకోనట్టుగా మాత్రం ఉండకూడదు. ఒక్కసారి అందరం ఆలోచిద్దాం. Thank you, thank you very much.